అందరికీ నమస్కారం అండి. భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే గరుడ పురాణంలోని శ్రీహరి గరుడ సంవాదం అనే ఒక భాగంలోని ఒక మంచి కథని మీతో షేర్ చేయబోతున్నాను. నిజంగా ఈ యొక్క కథ విన్నవారి సకల పాపాలు తొలగి సుఖ సంతోషాలతో పుణ్యం అనేది చేకూరుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మనసు నిండా ఆ శ్రీహరిని నింపుకొని ఈ కథ వినండి, అంతా శుభమే. ధర్మమే గట్టిదిగా మూలంగా కలిగినది, వేదాలనే స్కందాలు కలిగినది, పురాణాలనే కొమ్మలతో విస్తరించింది, యజ్ఞాలనే పూలతో వికసించినది, మోక్షమనే మధుర ఫలాన్ని అందించేది ఆయన. మహావిష్ణు అనే కల్పవృక్షం సర్వకాలాలలో ప్రకాశిస్తూ ఉంటుంది. పూర్వం నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరూ స్వర్గ సౌఖ్యాలు పొందాలని, పరమాత్మ అనుగ్రహాన్ని సంపూర్ణంగా సంపాదించుకోవాలనే కోరికతో వెయ్యి సంవత్సరాల పాటు కొనసాగే సత్రయాగాన్ని ప్రారంభించారు. ఆ మునీశ్వరులంతా నిత్యం యథావిధిగా యాగాన్ని కొనసాగిస్తున్నారు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. ఒకనాడు బహుపురాణవేత్త సర్వజ్ఞుడు అయిన సూను సూత మహర్షి అక్కడికి వచ్చారు. ధర్మపురుషుడై ఆయన్ని చూడగానే ఎంతో సంతోషించిన మునులంతా ఘనంగా స్వాగతం పలికారు. కుశల ప్రశ్నలు, అతిథి సత్కారాలు పూర్తయ్యాక సూత మహర్షి సావధానంగా కూర్చొని ఉండగా వారంతా ఎంతో వినయంగా ఇలా అడిగారు. మహర్షి, తమరు బహుపురాణాలు సంగోపాగంగా చేసిన సర్వజ్ఞులు. మాకు ఇంత పూర్వం ఎన్నో పురాణాలు చాలా వివరంగా బోధించారు. ప్రస్తుతం మాకు సంసారం వల్ల కలిగే కష్టాలు అవన్నీ పోగొట్టుకునే మార్గాలు, ఇహపరలోకాల్లో జీవులకి సంబంధించే దుఃఖాలు, వాటికి వారణోపాయాలు భయంకరమైనదని అందరూ చెప్తే యమలోక మార్గం ఎలా ఉంటుంది? ఇలాంటి విశేషాలు తెలుసుకోవాలని మాకు చాలా కుతూహలంగా ఉంది. దయచేసి వాటి గురించి చెప్పండి అని ప్రార్థించాడు. శౌనకాది మునులారా, మీరడిగిన విశేషాలు అందరూ తెలుసుకోదగినవే. పుణ్యాత్ములకి చాలా సుఖాన్ని కలిగించేది, పాపాత్ములకు ఎంతో వేదన కలిగించేది, అత్యంత భయంకరమైనది యమలోక మార్గం. పూర్వం గరుత్మంతుడు మీరడిగిన విషయం గురించి శ్రీ మహావిష్ణువుని అడిగారు. అప్పుడు ఆయన గరుడికి ఏ విషయాలు చెప్పాడో వాటిని మీకు నేను శ్రద్ధగా చెప్తాను, వినండి, శ్రద్ధగా వినండి అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం గరుత్మంతుడు ఒకనాడు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ఇలా ప్రార్థించాడు. స్వామి, నీ మీద భక్తి లేని వాళ్ళు సరాసరి యమలోకానికి వెళ్తున్నారు. అసలు యమలోక మార్గం ఎలా ఉంటుంది? అది చాలా భయంకరంగా ఉంటుందని అందరూ అంటారు కదా, నిజమేనా?
ప్రభు, భక్తి గురించి ఎన్నో విధాలుగా నీవు పూర్వం ప్రబోధించావు. అలాగే భక్తులు పొందే ఉన్నత స్థానాలని గురించి కూడా చెప్పావు. ఎవరి నాలుక వారికి స్వాధీనంలో ఉంచుకొని నిరంతరం భగవన్నామస్మరణ చేయటం చాలా సులువైన విషయం. ఈ నామస్మరణ మానవుల్ని తరింపజేస్తుంది. ఇంత సులభమైన తరుణోపాయాన్ని తెలిసి కూడా మానవులంతా నరకం పాలవుతున్నారు స్వామి. ఇది ఎంతో శోచనీయంగా ఉంది అన్నారు. గరుత్మంతుడు విన్నపాన్ని విన్న శ్రీహరి అతడితో ఇలా చెప్పటం ప్రారంభించాడు. నరకాన్ని పొందేవాళ్ళు గరుడా, నీవు చెప్పినట్టు పాపాత్ములైన వారికి ఎప్పుడూ రుచించదు, మంచి రుచించదు. అత్యంత సులభమైన ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా వాళ్ళు ఆచరించరు. పైగా ఆచరించే వారిని చూసి అవహేళన చేస్తారు. అలాంటి పాపాత్ములు నాస్తికులు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళే యమలోక మార్గం అత్యంత భయంకరమైనది. ఎవరైతే పాపాలు చేయటమే నియమంగా పెట్టుకుంటారో, ధర్మ మార్గాన్ని వదిలిపెట్టి దుర్మార్గులతో అనుచారులతో సావాసం చేస్తూ ధర్మశాస్త్రాల మీద ధర్మచరణల మీద అనాసకులై ఉంటారో, అలాగే ఎవరైతే తనకు తానే గొప్ప అని ధన మదంతో విర్రవీగుతూ ఇతరుల్ని చులకనగా చూస్తారో, నిత్యం రాక్షసంగా ప్రవర్తిస్తూ ప్రజల్ని బాధిస్తారో, దైవ కార్యాలు ఆచరించటం మీద ఎలాంటి శ్రద్ధాభక్తులు లేకుండా ఉంటారో అలాంటి వారంతా నరకానికి పోతారు. మనిషిని విషయ సుఖాల మీద మళ్లించి ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయేవారు, మోహం అనే వలలో చిక్కుకొని పోయి భోగాల మీద ఆసక్తిని పెంపొందించుకునేవారు అత్యంత దుఃఖకారణమైన నరకాన్ని చేరుతారు. ఎవరైతే జ్ఞానాన్ని కలిగి ధర్మ స్వభావంతో ధార్మిక కార్యక్రమాలు ఆచరిస్తారో అలాంటి వాళ్ళు మాత్రమే స్వర్గానికి వెళతారు. పాపకర్మలు ఆచరిస్తూ అజ్ఞానంతో ప్రవర్తించే వాళ్ళు ఎన్నో బాధలు పడుతూ యమలోకానికి వెళ్ళి చిత్రహింసలు అనుభవిస్తారు. గరుడ, జీవులందరూ తమ పూర్వజన్మలో వారు చేసిన కర్మానుసారంగా పుణ్యాల ఫలితాలు సుఖాలని, పాపకర్మల ఫలితంగా దుఃఖాలని పొందుతూ ఉంటారు. ఆ తరువాత తమ తమ కర్మానుసారం వారు రోగాల చేత పీడింపబడతారు. జీవుడి మరణకాల స్థితి. జీవుడు తమ కర్మానుసారంగా ప్రస్తుత జన్మలో మనోవ్యాధి లేక శారీరక వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. అయినా ఎలాగో జీవించాలి అని ఆశపడతాడు. కానీ మృత్యువు ఊరుకోదు కదా. దాని సమయం రాగానే అది పాము ఎలుకని పట్టుకున్నట్లు జీవుణ్ణి పట్టుకుంటుంది. ఈ విధంగా జీవుడు మృత్యుముఖం దగ్గరికి వెళ్ళినప్పటికీ వాడికి వైరాగ్యం రాదు.
మరణం సమయం దగ్గర పడ్డవాడు ముసలితనంలో వికారమైన రూపంతో మంచం మీద కదలలేక పడి ఉంటాడు. భార్యాబిడ్డల మీద మమకారాన్ని వదలలేక అలాగే మంచాన పడి ఆకలి నశించి ఏ కొద్ది ఆహారాన్నైనా తినలేని స్థితి ఉంటాడు. జీవుడికి మరణకాలం సమీపించినప్పుడు ప్రాణం శరీరంలోంచి బయటికి వెళ్ళేటప్పుడు లోపలున్న నాడులన్నీ శ్లేష్మంతో నిండిపోతాయి. దగ్గు వస్తుంది. ఆయాసంతో కళ్ళు మూసుకుపోతూ తెరుస్తూ శ్వాస సరిగ్గా అందక గురకతో బాధపడుతూ ఉంటారు. జీవుడు తన చుట్టూ బంధువులు మిత్రులు చేరి విచారంగా రోదిస్తూ ఉన్నప్పటికీ మృత్యువు ఏమాత్రం జాలి లేకుండా అతని ప్రాణాల్ని పట్టి లాక్కుపోతుంది. ఆ సమయంలో బంధువులు ఎంత గట్టిగా పిలిచినా జీవుడికి ఏమాత్రం వినిపించదు. ఇలా జీవుడు జీవించినంతకాలం ఇంద్రియాల మీద ఆపేక్షతో ఎన్నో దుష్కృత్యాలు చేసి వ్యామోహాన్ని విడిచిపెట్టలేక మరణకాలంలో ఎంతో వేదన అనుభవించి చివరికి అందరూ చూస్తుండగానే మరణిస్తాడు. గరుత్మంతా, ఆ విధంగా జీవుడు మరణించే ముందు ఒక్క క్షణం అమృతం పొందా పొందుతాడు. ఆ సమయంలో అతడికి దివ్యజ్ఞానం ఉదయిస్తుంది. ఆ స్థితిలో అతడికి ఇహపరలోకాలు రెండూ సమానంగా కనిపిస్తాయి. అయితే ఆ జీవుడు ఏది చెప్పగలిగితే స్థితిలో ఉండడు. ఈ విధంగా ఇంద్రియాలన్నీ స్వాధీనం కోల్పోయి జీవుడు స్పృహ తప్పి పడిపోగానే అతడి ప్రాణాన్ని తీసుకుపోవటానికి యమభటులు సిద్ధంగా ఉంటారు. యమభటులు జీవుడు ప్రాణాలు తీయటానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ జీవుడికి వంద తేళ్లు అతడి కుడితే ఎంత బాధ కలుగుతుందో అంత బాధని ఒక్క క్షణము అనుభవిస్తాడు. అయితే ఆ ఒక్క క్షణమే ఒక యుగంలా గడుస్తుంది. ప్రాణాలు కోల్పోయే జీవుడు నోటి వెంట నురుగు చొంగ కారుస్తాడు. మరణించే జీవుడు గనక పాపాత్ముడైతే వాడి ప్రాణాలు అధోద్వారం నుంచి బయటికెళ్ళిపోతాయి. క్రూరంగా భయంకరమైన చూపులు కలిగి యమపాశాన్ని దండాన్ని ధరించి దిగంబరులై పళ్ళు పటపటా కొరుకుతూ ఉంటారు యమభటులు. వారి రంగు కాకి నలుపు, పళ్ళంతా రోమాలు, వంకర ముఖం, గోళ్ళు భీకరంగా పెరిగి పెద్ద ఆయుధాల్లా ఉంటాయి. అలాంటి యమకింకరులు ఒక్కసారి జీవుడి కళ్ళకు కనబడగానే అతడు భయపడిపోయి ఒక్కసారిగా మలమూత్రాలు విడిచిపెడతారు. గరుత్మంతా, ఆ సమయంలో జీవుడి బొటన వేలంత ప్రయాణంలో మాత్రమే ఉంటాడు. అతడు ఏడుస్తూ తన ఇంటిని తన భార్య బిడ్డల్ని వదలలేకపోతుంటాడు. యమభటులు ఎలాంటి కనికరం లేకుండా జీవుడి ప్రాణాల్ని బయటికి లాగేస్తారు. ఈ విధంగా స్థూల శరీరం నశించిపోయాక జీవుడి సూక్ష్మ శరీరాన్ని యమలోకానికి తీసుకెళ్ళటం సాధ్యం కాదు. కాబట్టి అప్పుడు యాతన శరీరాన్ని అనే దాన్ని జీవుడిలో ప్రవేశపెడతారు. ఆ యాతన శరీరాన్ని తమ పాశాలతో బంధించి తీసుకెళ్తారు యమభటులు.
యమదూతలు జీవుడి యాతన శరీరాన్ని యమలోకానికి తీసుకెళ్లేటప్పుడు ఆ దారిలో అతన్ని బాగా భయపెడతారు. నరకంలో అనుభవించబోయే శిక్షలన్నీ వర్ణించి చెప్తారు. యమకింకర్లు కొట్టే దెబ్బలకి, వారు చెప్పే మాటలకి, బంధువుల రోదనలకి ఆ జీవుడు ఎంతో బాధపడతాడు, దీనంగా ఏడుస్తాడు. యమభటులు తీసుకెళ్లే దారిలో జీవుణ్ణి కుక్కలు దారుణంగా గాయపరుస్తాయి. ఆ బాధలు పడలేక తాము చేసిన పాపకర్మలన్నీ తలుచుకుంటూ ప్రయాణిస్తారు. జీవుడు వెళ్ళే యమమార్గంలో ఆకలి దప్పికలతో బాధపడుతూ సూర్యుడు, వాయువు, అగ్ని, దావగ్ని వీటి చేత ఎన్నో బాధలు పడుతూ యమదూతలు వీపు మీద కొరడాలతో కొడుతూ దారుణంగా రోదిస్తారు. యమమార్గం కాలిన ఇసుకతో నడవటానికి వీలులేని ఎడారిలా ఉంటుంది. దారిలో తాగటానికి నీరుండదు. అలాంటి దుర్లభమైన మార్గంలో నడవలేక నడవలేక నడుస్తూ వెళ్తాడు. యమమార్గంలో ముందుకు వెళ్ళే కొద్దీ గాఢమైన అంధకారంలా నిండి ఉంటుంది. పాపుల్ని యమభటులు ఆ మార్గంలోనే తీసుకువెళ్తారు. ఈ విధంగా యమభటులు పాపాలు చేసిన జీవుడి యాతన శరీరాన్ని ఆరులేక నాలుగు గడియల్లో యమలోకానికి తీసుకెళ్తారు. అక్కడ యమధర్మరాజుకి అతన్ని చూపిస్తారు. ఆ తరువాత జీవుడు పూర్వజన్మ వాసన ప్రభావంతో మరో శరీరంలోకి ప్రవేశించాలని పరిగెడతాడు. అయితే యమభటులు అతడి జుట్టు పట్టుకుని నరకానికి తీసుకుపోతారు. ఆ సమయంలో అతడు కలిగిన దప్ ఆకలి దప్పికలతో ఎంతో బాధపడుతూ ఉంటాడు. గరుత్మంత, పాపాత్ముడైన వాడికి అతడి పుత్రులు పిండ ప్రదానం చేసి ఆహారాన్ని సమర్పించినప్పటికీ అది మాత్రం అతనికి సంతృప్తినివ్వదు. పిండాలు సమర్పించటం, తలతర్పాలు విడవటం లాంటివి ఎన్నో చేసినా అవి పాపాత్ములైన జీవులకి చేరవు. అందుకే వారు ఎంతో వేదనకి గురవుతారు. ఈ విధంగా మరణించిన పాపజీవి పిండ ప్రదానం అందకపోవడంతో ప్రేత స్వరూపాన్ని పొందుతాడు. ఈ శరీరంలో ఎన్నో బాధల్ని అనుభవిస్తూ కల్పాంతరం వరకు శూన్యమైన అడవిలో తిరుగుతుంటారు. గరుత్మంత, పూర్వజన్మలో చేసిన కర్మఫలాన్ని అనుభవించకుండా ఉంటే అది ఎన్ని కల్పాలు గడిచినా నశించదు. కనుక జీవుడు తన యాతనా శరీరంతో కష్టాలని బాధల్ని అనుభవించకపోతే తిరిగి మానవ జన్మ పొందలేడు అని శ్రీకృష్ణుడు గరుత్మంతుడికి వివరంగా ఈ విధంగా వివరించారండి. విన్నారు కదా ఫ్రెండ్స్, నరకం అనేది ఎంత భయంకరంగా ఉంటుందో, అక్కడ ఎంత హింసలు పెడతారో అనేది సాక్షాత్ శ్రీ మహావిష్ణువే గరుత్మంతుడికి వివరించాడు. కాబట్టి మనం వీలైనంత వరకు పుణ్యం చేయటానికే ప్రయత్నించాలి. పుణ్యమే చేయాలి, మంచినే కోరి మంచి మార్గంలో నడవాలని ఈ కథ సారాంశం. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.